గుట్కా నిషేధంపై, సారా నిషేధంపై, మహిళల హక్కుల కోసం, మన ప్రాంత హక్కుల కోసం పోరాడి తన చివరి శ్వాస వరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి తొమ్మిది మన Bhuvanagiri జిల్లా కేంద్రంలో మన జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన Bhuvanagiri సభలో తెలంగాణ స్ఫూర్తిగా నిలిచిన బెల్లి లలితక్క గారి ఇరవై ఆరవ వర్ధంతి సభకు మనల్ని మన బెల్లి చంద్రశేఖర్ అన్న గారు ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు ఈరోజు బెల్లి లలితక్క గారిని స్మరించుకుంటూ వారి ఆశ ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మన అన్న ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి అన్నగారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మన ప్రాంత ఆడబిడ్డను మనం ఇంటి ఆడపడుచులా గౌరవించుకోవడం మన హక్కని మన తెలంగాణ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి అన్నగారి విగ్రహావిష్కరణ సభలో తెలియజేయడం జరిగింది. కాబట్టి మరోసారి మరి బెల్లి లలితక్క గారికి ఈ సభాముఖంగా నివాళులు అర్పిస్తూ, జోహార్ బెల్లి లలితక్క, సాధిద్దాం బెల్లి లలితక్క ఆశయాలను, సాధిద్దాం బెల్లి లలితక్క ఆశయాలను, అమర్ హై బెల్లి లలితక్క.